ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకుందాం. భాద్రపద మాసము, దక్షిణాయనము, శుక్లపక్షము. ది ముప్పయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారము. సప్తమి తిథి రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. తదుపరి అష్టమి తిథి వచ్చును. విశాఖ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు ఉంది. తదుపరి అనురాధ నక్షత్రం వచ్చును. అమృత గడియలు తెల్లవారుజాము నాలుగు గంటల పదకొండు నిమిషాలకు ఉంది. వర్జం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. రాహుకాల సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు శుభ సమయాలు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు జరుగును. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు జరుగును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.